కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 హామీలకు తొలి కేబినెట్లోనే చట్టబద్దత కల్పించామని, త్వరలోనే హామీల అమలుకు సంబంధించిన కార్యాచరణ రూపొందిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా సీఎం సమాధానమిచ్చారు. ప్రగతి భవన్ ఇనుప కంచెను తొలగించిన తర్వాత తెలంగాణ ప్రజలు తమ సమస్యలు చెప్పుకునేందుకు భారీగా తరలివస్తున్నారని, ఎవరైనా స్వేచ్ఛగా వచ్చి తమ సమస్యలు చెబితే వినేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. రాష్ట్రంలో పంటల బీమా పథకం అమలు చేసి ఉంటే రైతు ఆత్మహత్యలు జరిగి ఉండేవి కాదని అన్నారు. బీఆర్ఎస్ సభ్యులను ఎవరినీ ఎట్టి పరిస్థితుల్లో సభ నుంచి బయటకు పంపించమని, వారిని సభలోనే కూర్చోపెట్టి కఠోర నిజాలు వినిపిస్తామన్నారు. టీఎస్పీఎస్సీ ద్వారా ఉద్యోగ నియామకాలు చేపట్టలేక ప్రశ్నాపత్రాలు అమ్ముకున్నారని ఆరోపించారు. మేనేజ్మెంట్ కోటాలో పదవి పొందాలనుకున్న కేటీఆర్కు నిరాశ ఎదురైందని, పదవి దక్కలేదనే నిరాశతోనే కేటీఆర్ అక్కసు వెళ్లగక్కుతున్నారని అన్నారు. తమ ప్రభుత్వం డ్రగ్స్ను అరికట్టేందుకు పటిష్ట ప్రణాళికతో వెళుతుందని, డ్రగ్స్ విషయంలో ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని సీఎం హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రం ప్రపంచంతో పోటీపడే విధంగా సంక్షేమ, అభివృద్ధి విషయంలో ముందుకు వెళతామని, ప్రతిపక్షాలు కూడా సహకరించాలని కోరుతున్నామని చెప్పారు. తాము పాలకులం కాదని సేవకులమని పునరుద్ఘాటించారు.
ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజే మొట్టమొదటి మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి 6 గ్యారంటీలకు చట్టబద్ధత మంత్రివర్గంలో కల్పించి ఈరోజు ఇదే సమస్య మేనేజ్మెంట్ కోటాలు వస్తే అధ్యక్ష ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మేనేజ్మెంట్ కోటాలు వస్తే ఈ ప్రాబ్లం ఉంటుంది. మంత్రివర్గంలో పాలసీలను ఆమోదించుకొని చట్టాలు చేసేది చట్టసభలో చేస్తారు. చట్టాలు మంత్రివర్గంలో చేయరు అధ్యక్ష. చట్టం ఎక్కడ జరుగుతుంది? శాసనసభలో జరుగుతుంది. కాబట్టి మంత్రివర్గంలో తీసుకున్న విధానపరమైన నిర్ణయాలను చట్టబద్ధత కల్పించి చట్టం చేసేదే ఈ శాసనసభ. అందుకే రాబోయే పని దినాలలో మేమిచ్చిన 6 గ్యారంటీలను ఏ రకంగా చట్టం చేయాలనో ఈ సభలోనే చట్టాన్ని ప్రవేశపెట్టి మేమే 4 గోడల మధ్యలో నా మంత్రివర్గమే కాదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్లను మా సహచర పక్ష.